నమస్తే అండి. ఒక బ్రేకింగ్ న్యూస్ మీద అప్డేట్తో ఈ వీడియో పెడుతున్నాను. కెమెరా ముందు నిలబడి వీడియో చేయటం కుదరదు, అందుకని ఆడియో ఓన్లీ మాత్రమే ఉంటుంది, విజువల్స్ ఉంటాయి, గమనించండి. ఎర్త్ షాటరింగ్ అంత ఎర్త్ షాటరింగ్ న్యూస్ ఏంటంటే ఎప్స్టీన్కి సంబంధించిందండి. ఇది ఈ ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేయకుండా ఉండేందుకు రకరకాల రాజకీయ కుతంత్రాలు ఆడుతున్నారు ట్రంప్, హౌస్లో రిపబ్లికన్స్ అంతా. ఈరోజు ఉదయం విపరీతంగా వార్తలు వచ్చాయి. డెమోక్రాట్స్ కొన్ని ఫైల్స్ విడుదల చేశారు, ఆ తర్వాత రిపబ్లికన్స్ కూడా కొన్ని ఫైల్స్ విడుదల చేశారు. They are looking terrible for Trump. ఈ వీడియోలో చాలా షార్ట్ అప్డేట్ ఉంటుంది, సమయం కుదిరినప్పుడు ఇంకొంచెం లాంగర్ అప్డేట్ పెడతానండి. ఫస్ట్ ఏబీసీ న్యూస్లో న్యూస్ అప్డేట్, జార్జ్ స్టెఫనాపులస్ ఇచ్చిన news update.
Breaking news, the House Oversight Committee has just released new emails from convicted sex offender Jeffrey Epstein. Some are focused on President Trump. Jay O'Brien has the details. Good morning, Jay.
Yeah, George, good morning. These are records that the department, or rather the House Oversight Committee, subpoenaed from the Epstein estate. Reams, thousands of pages worth, released this morning by Democrats on that panel, several mentioning President Trump by name.
This morning, the bombshell release of what House Democrats say are emails to and from deceased convicted sex offender Jeffrey Epstein, several referring to President Donald Trump by name. In an April twenty eleven email released by Democrats on the House Oversight Committee, lawmakers say Epstein wrote to his now convicted accomplice, Ghislaine Maxwell, three years after pleading guilty to sex crimes involving a minor, telling her, "I want you to realize that that dog that hasn't barked is Trump. Unnamed victim spent hours at my house with him. He has never once been mentioned." According to the released emails, Maxwell responds, "I have been thinking about that." But this summer, in a recorded interview with the Department of Justice, Maxwell told Deputy Attorney General Todd Blanche, the president's former lawyer, she never witnessed Trump act inappropriately.
I never witnessed the president in any inappropriate setting in any way. The president was never inappropriate with anybody. In the times that I was with him, he was a gentleman in all respects.
Shortly after that interview, Maxwell was moved to a minimum security prison camp, prompting criticism she received special treatment.
దీనికి క్లుప్తమైన నేపథ్యం ఏంటంటేనండి, జెఫ్రీ ఎప్స్టీన్ అనేవాడు ఒక చైల్డ్ ప్రెడేటర్. చిన్నపిల్లల్ని సెక్షువల్ ఆబ్జెక్ట్గా వాడుకున్నాడు, వాళ్ళని ప్రముఖులకు తార్చాడు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేశాడన్న అభియోగాలు ఉన్నాయి. అరెస్ట్ చేశారు, జైల్లో ఉరిపోసుకొని చనిపోయాడు. ఇది క్లుప్తంగా. అది ట్రంప్ ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నప్పుడే జైల్లో చనిపోయాడు.
ఇప్పుడు అతని కేసుకు సంబంధించిన దర్యాప్తు ఫైల్స్ అన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర, ఎఫ్బిఐ దగ్గర ఉన్న ఫైల్స్ అన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఉన్నాయి. అవి రిలీజ్ చేయవలసిందిగా ఒత్తిడి. అవి రిలీజ్ చేస్తానని ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చాడు. బైడెన్ హయాంలో ఉన్నప్పుడు అటార్నీ జనరల్ మెరిక్ గార్లాండ్ కొంచెం జాగ్రత్త వహించాడు. ఎందుకంటే ఈ కేసులు నడుస్తూ ఉన్నాయి అనేది విడుదల చేయడం భావ్యం కాదని. గిలేన్ మ్యాక్స్వెల్ అని అతని అనుచరురాలు, ఆవిడ ఒక సెక్షువల్ అబ్యూజర్గా నిందించబడింది, కోర్టులో నిరూపించబడింది, జైలుకు వెళ్ళింది, పది సంవత్సరాల పైగా జైలు శిక్ష పడింది. దాన్ని సడలిస్తూ ఒక మినిమం సెక్యూరిటీ ప్రిజన్కి టెక్సస్కి తరలించాడు ఫ్లోరిడా నుంచి. ఇప్పుడు ఆవిడని విడుదల చేసే ప్రయత్నాల్లో ఉన్నాడు. ఏది క్షమాభిక్ష పెట్టి విడుదల చేసే ప్రయత్నంలో ఉన్నాడు. అది ఒక పక్కన నడుస్తుంది. రెండవ పక్కన మార్చిలో ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర ఉన్న ఫైల్స్ అన్నిట్లోనూ ట్రంప్ పేరు ఎక్కడెక్కడ ఉందో చూడ చూసి పెట్టమని అతని అటార్నీ జనరల్ ప్యామ్ బాండి వెయ్యి మంది ఎఫ్బిఐ ఏజెంట్లు అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఏజెన్సీ వాళ్ళందరికీ ఒక పురమాయించింది పని. అవి ఫ్లాగ్ చేసి స్ప్రెడ్ షీట్లో పెట్టారు. విపరీతంగా అతని మెన్షన్ ఉంది, ట్రంప్ మెన్షన్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఫైల్స్ ఈ రకమైన వివరాలు బయటకు రాకుండా ఉండటం కోసం నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ ప్రయత్నాల్లోనే స్పీకర్ జాన్సన్ అతనికి సహకరిస్తున్నాడు. డెబ్బై రోజుల పైగా కాంగ్రెస్ మళ్ళీ కన్వీన్ కాకుండా చూస్తున్నాడు స్పీకర్ జాన్సన్. ఈ అడలీటా గ్రిహాల్వా అనే ఆవిడ వాళ్ళ ఫాదర్ చనిపోతే అదే నియోజకవర్గంలో ఎన్నికల్లో పోటీ చేసి ఉప ఎన్నికల్లో గెలిచింది అరిజోనాలో. ఆవిడని ప్రమాణ స్వీకారం చేయకుండా యాభై రోజులుగా ఆపుతున్నాడు స్పీకర్. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఆవిడ ప్రమాణ స్వీకారం చేయబోతోంది. ఎందుకంటే ఇంకా ఇంకా ఆప ఆపటం కష్టమవుతున్నట్టుంది అతనికి, స్పీకర్కి. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతుంది. అడలీడా గ్రిహాల్వా ఫైనల్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిందండి. చేసి చేసిన వెంటనే స్పీకర్ జాన్సన్ని ఉతికి ఆరేసింది.
What is most concerning is not what this administration has done, but what the majority in this body has failed to do. Hold Trump accountable as a co-equal branch of government that we are. It has been fifty days since the people of Arizona's seventh Congressional District elected me to represent them. fifty days that over eight hundred thousand Arizonans have been left without access to the basic services that every constituent deserves. This is an abuse of power. One individual should not be able to unilaterally obstruct the swearing in of a duly elected member of Congress for political reasons.
ఈ ఫైల్స్ ముందుగా డెమోక్రాట్స్ విడుదల చేశారు. డెమోక్రాట్స్కి ఎక్కడి నుంచి వచ్చిన ఈ ఫైల్స్? జెఫ్రీ ఎప్‌స్టీన్ ఎస్టేట్ వాళ్ళు డెమోక్రాట్స్కి ఇచ్చారు. వాళ్ళు విడుదల చేసిన తర్వాత వాళ్ళ పొసెషన్లో ఉన్న ఫైల్స్ కొంత రిపబ్లికన్ కాంగ్రెస్ మెన్ కమిటీ వాళ్ళు కూడా విడుదల చేశారు. అంటే ఈ రోజు ఉదయం హ్యూజ్ స్వాత్ ఆఫ్ ఫైల్స్ బయటకు వచ్చాయి. ఇంతకుముందు మనం చూడని అంశాలు కొన్ని బయటకు వచ్చాయి. వాటి గురించి చెప్పే ముందు అడలీడా గ్రిహాల్వా ఆవిడ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే డిశ్చార్జ్ పిటిషన్ అనే ఒక దాని మీద సంతకం చేయబోతోంది. రెండు వందల పద్దెనిమిది మంది కాంగ్రెస్ మెన్ సంతకం చేస్తే ఆ డిశ్చార్జ్ పిటిషన్ ద్వారా వచ్చిన అధికారంతో కాంగ్రెస్ ఒక బిల్ పాస్ చేస్తుంది. ఈ ఫైల్స్ రిలీజ్ చేయవలసిందే అని డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కి ఆదేశం వస్తుంది. అవి వాళ్ళు అప్పుడు విడుదల చేయక తప్పదు. ఆ ఫైల్స్ లో ఎన్నో రకాలుగా కేవలం ఈమెయిల్స్ లో ప్రస్తావనే కాదు, ఫోటోలు, వీడియోలు కూడా ఉన్నాయని చాలా మంది చెప్పారు. నేను చాలా బ్లాగ్స్ అవన్నీ ఫాలో అవుతూ ఉంటాను. So something is going to come out the ఈ రోజు ఇంత ఉధృతంగా ఎన్ని వార్తలు వస్తున్నాయి దీని గురించి అంటే, ఇప్పుడు న్యూయార్క్ టైమ్స్ లో ఎప్పుడు బ్రేకింగ్ న్యూస్ స్టోరీస్ కంతా ఒక థ్రెడ్ లాగా పెడతారు. అంటే ఎలక్షన్స్ లో ఉంటాయి చూసారా, ఎలక్షన్స్ లో నిమిషం నిమిషంలో అప్డేట్స్ ఉంటాయి, అలాంటి వాటికే పెడతారు ఇది. అలాంటిది ఈ స్టోరీకి ఒక బ్రేకింగ్ న్యూస్ థ్రెడ్ లాగా పెట్టారు. ఇప్పుడు నేను ఇది రెండు బావుకి అట్లా చేస్తున్నాను మధ్యాహ్నం. చూడండి, నేను మొదలుపెట్టి ఈ వీడియో రికార్డ్ చేయడం మొదలు పెట్టిన టైంలోనే పదికి పై పదికి పైగా వచ్చేసినాయి అప్డేట్స్. అంత ఫాస్ట్ బ్రేకింగ్ స్టోరీస్ అన్నమాట. ఇప్పుడు ఇదంతా ఆకలింపు చేసుకొని డీటెయిల్గా వీడియో పెట్టే సమయం అయితే నాకు లేదు, కానీ ఒక్క అంశం గురించి ప్రస్తావిస్తాను. అదేంటంటే జెఫ్రీ ఎప్‌స్టీన్ గిలైన్ మ్యాక్స్వెల్కి పంపిన ఒక ఈమెయిల్లో ఫలానా ఆ ఫలానా అమ్మాయి victim, under age victim, under age అంటే అండర్ ఎయిటీన్ అంటే బాలిక, అమ్మాయి కాదు బాలిక. ఆ బాలికతో ఎన్నోసార్లు డొనాల్డ్ ట్రంప్ గడిపాడు. The ba the dog that didn't bark is Donald Trump అని.
To me, these emails answer a few questions about Trump's relationship with Epstein and the victims. Let me just read a couple. This is the first email. It's on April second, two thousand eleven. It is to Ghislaine Maxwell from Jeffrey Epstein. I want you to realize that that dog that hasn't barked is Trump. Victim, redacted, spent hours at my house with him. He has never once been mentioned. Police chief, et cetera. I'm seventy-five percent there. And then to Jeffrey Epstein from Ghislaine Maxwell said, I've been thinking about that. Basically saying in the investigation that Epstein is undergoing, they hadn't heard anything from Trump yet, right? Is that your read?
Mm-hmm. Yeah, yeah, exactly. And and long before Donald Trump, I mean, again, this is twenty eleven. So long before Donald Trump has arrived on the political scene at all, um, you, I mean, yeah, that's that's essentially what you have here is the two main conspirators in this Jeffrey Epstein case basically saying to one another, sure is weird that <laughs> Donald Trump hasn't been pulled into this whole thing yet. So, yeah, uh, absolutely.
ఆ ఎక్స్చేంజ్ చాలా డ్యామేజింగ్గా కనిపించింది నాకు ట్రంప్కి. సో ఈ ఈమెయిల్లో ఉన్న అంశాలు ట్రంప్ చేస్తున్న ఏది, ట్రంప్ ఈ డిశ్చార్జ్ పిటిషన్ పాస్ కాకుండా ఉండేందుకు రిపబ్లికన్ అభ్యర్థులు దానికి ఎవరైతే సంతకం చేశారో వాళ్ళ మీద ఒత్తిడి పెడుతున్నాడు ఈ రోజు ఉదయం నుంచి. ఇదంతా చూస్తుంటే నాకు అనేది the dam is about to break అని ఉంది అని అనిపిస్తోంది. సో ఎనీహౌ, నాకు అవకాశం వచ్చినప్పుడు డీటెయిల్గా వీడియో పెడతానండి. ధన్యవాదాలు వాచ్ చేసినందుకు.